anakapalli, Vizianagaram జిల్లాల్లో చోరీలకు పాల్పడిన ఇద్దరు దొంగలను పరవాడ పోలీసులు అరెస్టు చేశారని జిల్లా ఎస్పీ దీపికా పాటిల్ అన్నారు. anakapalli జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ దీపికా పాటిల్ మాట్లాడుతూ పరవాడ మరియు సిసిఎస్ పోలీసులు విశాఖపట్టణానికి చెందిన వడ్డాది పోలరాజు, చినామన ఎల్లాజీ అనే ఇద్దరు దొంగలను అరెస్టు చేసి వారి వద్ద నుండి విజయనగరం రూరల్, పరవాడ, anakapalli పట్టణ పోలీస్ స్టేషన్ల పరిధిలో చోరీలకు సంబంధించి 12 లక్షలు రూపాయలు విలువ చేసే 17 తులాల బంగారు నగలు స్వాధీనం చేసుకున్నామన్నారు. వరుస చోరీలకు పాల్పడుతున్న ఇద్దరు దొంగలను అరెస్టు చేసిన పరవాడ మరియు సిసిఎస్ పోలీసులను జిల్లా ఎస్పీ అభినందించారు. ఈ సమావేశంలో అడిషనల్ ఎస్పీ పరవాడ, DSP, CI, SI మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ఇన్ఫర్మేషన్ సస్పిషన్ బట్టి అయితే మన స్టేట్ వాళ్ళు కాదు, బయట నుంచి వచ్చిన గ్యాంగ్ అండి. అవును, అవును.
ఏటీఎం చోరీ అయిన
చెప్పిన దాని మీద మనం కూడా వెరిఫై చేసాము. అది యాక్చువల్గా కనెక్ట్ అవ్వలేదు కాల్. దాంట్లో ఇబ్బంది ఏమొస్తుందంటే మనకి 100 112 కాల్స్ ఇంటిగ్రేటెడ్గా ఉన్నాయి. సో దానికి లిమిటెడ్ నెంబర్ ఆఫ్ లైన్స్ ఉంటుంది. మీరు నాకు సపోజ్ మీరు 100 కాల్ చేశారు, ఆ టైంలోనే ఇంకొకరు కూడా కాల్ చేస్తే ఒకళ్ళు వరకు వెయిటింగ్లో ఉంటారు. దాని తర్వాత చేసిన వాళ్ళకి కనెక్ట్ అవ్వదు. సో నంబర్ ఆఫ్ లైన్స్ అది ప్రాబ్లం. ఆ కాల్ యాక్చువల్గా మనకి ల్యాండ్ అవ్వలేదు, మన కంట్రోల్ రూమ్లో ల్యాండ్ అవ్వలేదు. ఆ కాల్ 100 అయింది, కనెక్ట్ అవ్వలేదు. ఆయన కాల్ చేసింది వాస్తవమే, అది కనెక్ట్ అవ్వలేదు. దీనికి ఫర్దర్ నంబర్ ఆఫ్ లైన్స్ పెంచడానికి, అంటే ఒక్కసారిలో ఎక్కువ మంది కాల్స్ ల్యాండ్ అవుతాం, మన నంబర్ ఆఫ్ లైన్స్ పెంచాలి. అది మనం ఆల్రెడీ ఫ్లాగ్ చేసాము. ఈ కాల్స్ అన్ని కూడా సెంట్రల్ కంట్రోల్ రూమ్ ఏదైతే మంగళగిరిలో ఉందో అక్కడ ల్యాండ్ అవుతాయి, అక్కడ నుంచి మన డిస్ట్రిక్ట్కి వస్తాయి. సో అది ఆల్రెడీ మనం ఫ్లాగ్ చేసాం. అది నంబర్ ఆఫ్ లైన్స్ ఇంక్రీజ్ చేస్తానికి చేస్తున్నామండి. అది ఒక్క కొంచెం because only ఒక డిస్ట్రిక్ట్లో చేసేది కాదు కాబట్టి we will have to get it done. Last year 2023లో డిస్ట్రిక్ట్లో జరిగిన 2 క్రైమ్స్ అండ్ విజయనగరం డిస్ట్రిక్ట్లో జరిగిన ఒక క్రైమ్, ఈ 3 క్రైమ్స్ని కూడా డిటెక్ట్ చేశాము. ప్రాపర్టీ ఒఫెన్సెస్, ఈ 3 ప్రాపర్టీ ఒఫెన్సెస్ కలిపి 17 తులాస్ గోల్డ్ 12 lakhs worth recovery చేస్తాం జరిగింది. దీంట్లో ఇద్దరు అక్యూజ్ని కూడా అరెస్ట్ చేశాము. ఇద్దరు అక్యూజ్డ్ కూడా ఇంటర్ డిస్ట్రిక్ట్ క్రైమ్స్ చేస్తున్నారు. ఈ కేస్ డిటెక్షన్ మన క్లూస్ టీమ్ ఇంకా పరవాడ సిఐ గారు ఇంకా వాళ్ళ టీం చేసిన ఎఫర్ట్ వల్లే చేయగలిగాము. ఇలాంటి ఈ నేరాలు ఈయన ముందు కూడా చేశారు. మన పట్టుకున్న అక్యూజ్డ్ ఇద్దరు కూడా విశాఖపట్నం సిటీకి చెందిన వాళ్ళు. వీళ్ళిద్దరు ముందు కూడా ఇలాంటి ప్రాపర్టీ ఒఫెన్సెస్ చేశారు. Bike thefts and chain snatching cases ఉన్నాయి. సో ఇలాంటి నేరస్తులందరినీ ఎగ్జామిన్ చేస్తాం వల్ల ఇంకా మన క్లూస్ టీమ్ సపోర్ట్ వల్ల ఈ కేసు డిటెక్ట్ చేస్తాం జరిగింది. దీంట్లో 1 ఇయర్ అయిపోయిన తర్వాత కూడా రికవరీ చేస్తున్నందుకు I congratulate CI Paravada and his team. కొన్ని ప్రాపర్టీ ఏదైతే పోయిందో మొత్తం అంతాలో 80%, మూడు కేసెస్ కలిపి 80% పైన రికవరీ చేశారు. ఇంకా ఫర్దర్ కూడా వాళ్ళని ఇంటరోగేట్ చేసి వెరిఫై చేస్తాం.